కళ్ళదేరన్నా కళ్ళదేరన్నా అన్న.
రే ఏందిరా?
ఏందన్నా?
బోలా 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 అదిరి బోలా.
అన్న లాస్ట్ అన్న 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 ప్లీజ్ అన్న, కాలు అన్న ప్లీజ్, కాలు మొక్కుతున్నా అన్న, అన్న ప్లీజ్ అన్న.
నేను ఒక్కరితో ఉంటున్నా, నువ్వు కూడా ఒక్కరితోనే ఉండు. నువ్వు కాలు మొక్కినా నేను కూడా నీ కాలు మొక్కుతా అంతే.
అరే అన్న నేను కూడా మొక్కుతాను అన్న, అన్న ప్లీజ్ అన్న.
అరే నేను ఒక్కరితో ఉన్నా, నువ్వు కూడా ఒక్కరితోనే ఉండాలి అంతే.
ఓహో, ఇది భలే ఉంది అబ్బా.
నేను పిలుస్తాను అప్పుడు.
బాబు ఎప్పుడు పిలిస్తే అప్పుడు వస్తాను చెప్పు.
ఎప్పుడు పిలుస్తే అప్పుడు వస్తావు, వద్దు అవసరం లేదు నాడు.
అన్న చూడన్నా ఇట్లా చేస్తుండో.
ఇద్దరికి మీ ఇష్టం, ఏమి చేస్తావు?
ఏంది ఏం చేస్తావు?
ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు, ఏం చెప్పినావు? ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు.
ఛానల్ వస్తాయి, ఛానల్ వస్తాయి. అగో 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 అగో.
Raja Raja Chola Milky Bambola Aballe Chalo village anta why why Leela.
అరే ఇప్పుడు ఇప్పుడు వస్తే నీకు ఏమవుద్ది?
ఫస్ట్ చెల్లైతే
ఏంద్రా
చెల్లైతే
ఏంద్రా ఏం చేస్తాంరా?
వద్దా నేను వెళ్ళిపోతా. ఏ దా వెళ్ళిపోం మనం.
ఏంద్రా Babbu నాకు
ఈ అమ్మాయి అయితే మళ్ళీ వచ్చింది. ఈ అమ్మాయి డైరెక్ట్ ఇప్పుడు ఇంటికి వచ్చింది. ఎవరు తీసుకొచ్చారనుకున్నారు? ఇంకెవరు ఎందుకు తీసుకొచ్చారు ఇప్పుడు?
నేనే అన్నను కలిపి నీకు
అరే వర్షిత వద్దంటుంది ఆమె, ఎందుకు మళ్ళీ నేను గప్ప గప్ప కొడుతుంది.
వరుసతో నా కొట్టినకి నన్ను నన్ను కొడితే నేను కూడా కొడతా. వరుస ఏడుంది?
ఆ లోపల ఉంది.
లోపల ఉందా అన్నే?
ఇప్పుడు చెప్పరా?
అయ్యో ఏదో చెప్పకు.
చెప్పడం కాదు, ఎందుకు తీసుకొచ్చా ఇప్పుడు వాళ్ళ ఇంటికి ఎందుకు వెళ్ళు?
ఇప్పుడు అన్న అన్నాన్ని కలిపి నీకు పట్టుకొచ్చా నేను ఇప్పుడు మరి. లేకపోతే కానీ నేను ఎడికిందే ఈమె లేకపోతే వెళ్ళిపోతాను నేను.
అరే నువ్వు బాగా డెవలప్ అయ్యావురా.
వర్షిత ఎందుకు తీసుకొచ్చా ముందు?
ముందు అంటే జర కోడి దిమాకు ఉండే, ఇప్పుడు జర మనిషి దిమాకు వచ్చింది నాకు.
అంటే ఇప్పుడు వర్షిత వద్దు, అప్పుడు మంచి ఇంకొక అమ్మాయి ఏమికంటే మంచిగా కనిపిస్తే
అప్పుడు ఇంకా జర మెచ్యూర్ అయినా నేను.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
ఈ అమ్మాయి లేకపోతే చేయలేమంటావు.
చెయ్యాను వెళ్ళిపోతాను నేను.
అరే నేను జస్ట్ ఒక వీడియో చేసాను రా నాయన. అరే
అయితే పరిచయం అయింది నాకు.
నువ్వు ఇంత దాకా తీసుకొస్తావు అనుకోలేదు నేను.
అది మీకు ముందు తెలిసి ఉండాలన్న.
చుప్ ఫాల్తుగా మాట్లాడితే మూత మీద వాత పెడతా.
పోతావు అయితే పైకి?
నడు పోదాం.
వస్తుంది వస్తా కూడా చెప్పాలా?
ఏ వారిస్తా డబ్బా నేను బాడాలా కానీ చెప్పక చెప్పక నాకు కొడుతుంది.
మరి ఎందుకు అంత భయం ఉన్నవాడు ఏమైంది తీసుకొచ్చావు?
ఇప్పుడు నన్ను కొట్టింది అనుకో, ఈమె ఆమెను కొడుతుంది కా
నువ్వు కొడతావు ఆమె?
కొడుతుంది కొడుతుంది.
బాగా ట్రైనింగ్ ఇచ్చామాట.
ఏయ్ ఫుల్ ట్రైన్డ్.
పో మరి అయితే పైకి పో.
ఇప్పుడైతే పోయి అన్నకు పరిచయం చేపిస్తాను అనమాట. అన్నకు కూడా తెలియదు ఈమె వచ్చినట్టు. అంటే సర్ప్రైజ్ ఇస్తాం అన్నకి. అన్న రియాక్షన్ ఎట్లుంటో తెలియదు. అంటే అన్న నాకు చాలా సర్ప్రైజ్ ఇచ్చిన అనమాట. నేను కూడా ఏం సర్ప్రైజ్ చేయలే అన్నకి. ఇప్పుడు పోయి సర్ప్రైజ్ ఇద్దాం, ఎట్లుంటుందో తెలియదు మనకు అన్న రియాక్షన్. అవు మామ్ కానీ ఇమ్రాన్ బాయ్ చూడు ఎవరు వచ్చారు చూడు. దా దా అన్నా భయా ఆప్కు సర్ప్రైజ్ భయా, సర్ప్రైజ్ ఉందా నీకు? లేవ్వా నాను, నువ్వు లేవు చెప్తా.
ఏం చేస్తున్నావు?
లేవ్వా నాను, ఆగు. అరే ఆగన్నా, ఏ ఆ కళ్ళు మూసుకోనా, కళ్ళు మూసుకోనా, కళ్ళు మూసుకో.
ఏంది చెప్పు
అరే సర్ప్రైజ్ అన్నా అది,
చెప్తే సర్ప్రైజ్ ఎట్లయితే అన్న?
అందుకే.
చెప్పు చెప్పు, ఏమన్నా చేస్తురా ఏంది?
అరే
ఈ మమ్మీ డాడీ పప్పకై
పిలువు. అరే
ఏంద్రా
అరే ఆగా నాను, మూసుకో మూసుకో. అరే ఆగా
ఏంద్రా
అరే
ఇర్ఫాన్?
కళ్ళు తెరన్నా, కళ్ళు తెరన్నా అన్నా.
అరే ఏంద్రా
ఏందన్నా
బోలా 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 అదిరి బోలా.
ఏం కావాలంటే నువ్వు ఆమెనే మనకనా?
ఏంది? అరే కొత్త అరే పని చేయి, అరే వద్దు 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 నడు జా.
ఏం కొత్త ఏడికి ఏడికి వద్దానా?
అరే వద్దురా, ఎట్లా వచ్చినా ఇంట్లో చెప్పినా?
చెప్పినాం చెప్పినా మా నాన్న ఇంటికి పోయి పట్టుకొచ్చిన నేను.
నిజం చెప్పు.
అరే ఈ చిట్టిగాన్ని చాలా తక్కువ అంచనా వేసావురా.
నువ్వు ఏమైనా చెప్పురా. నేను పెట్టుకోను, వద్దురా వద్దురా
అరే వద్దానా? అరే అన్నా, అరే వద్దా, అరే ఓనేనా? ఏంది ఎందుకు
వద్దు. అరే నువ్వు ఇప్పుడు స్కూల్ పోవా?
పోతా పోతా.
స్కూల్ పో ఫస్ట్. అరే వద్దు అన్న వద్దు.
అరే రుకో ఇర్ఫాన్.
ఏం మీ అమ్మ ఏమనలే?
ఆమె వాళ్ళ మమ్మీ ఏమనలే, వాళ్ళ మమ్మీ మా దోస్త.
ఏందా మీ ప్లాన్ చేస్తురా ఏంది?
మా ప్లాన్ ఏం లేదు, మీ ఛానల్ వస్తుందని ఇప్పటి నుంచి.
వద్దు అవసరం లేదు.
ఎందుకు వద్దు, ఎందుకు అవసరం లేదు.
అరే పాపం రా వర్షిత రా, ఫో పిలవాలా నేను ఆమెకు ఫోన్ చేసి పిలవాలా?
వారి వారి వాడాలా ఆమెకి?
పిలుస్తావు.
పిలువు, పిలువకనా?
ఏం పిలువకు మళ్ళీ? ఏందిరా తమాషా చేసి నడుమా నడు.
ఏ వద్దు అన్నా, బుద్ధి
అరే వద్దురా, ఏం చేస్తున్నావు? నేను ఇగో నేను కాదు అని చెప్పేసి నాకు అర్థం అయిపోయింది.
గలీజ్ ఉంటుంది అన్నా.
అరే గలీజ్ వద్దు, ఏమొద్దురా బాయ్ పో,
ఏం గలీజ్ అన్నా? అన్నా నీకు సర్ప్రైజ్ అన్నా నీకు
అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
అన్నా, ఏం అవసరం లేదన్నా.
వద్దు అవసరం లేదు. నో నో బోలో Irfan, Irfan
Okay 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 okay.
అరే నో
మాట మీద నిలబడే మనిషివి కాబట్టిల్లు నువ్వు.
నిలబడా నేను వేస్ట్.
అరే వద్దు, నేను వీడియో అరే వీడియో విషయం.
ఏం వీడియో అన్నా?
అరే వద్దురా గలీజ్ ఉంటా.
వాళ్ళు
ఏందిరా ఏం చేయాలా చెప్పు?
ఉంటుందన్నా మా దోస్త్ అని ఇప్పటి నుంచి ఆమె మా దోస్త్, నా దోస్త్.
ఓవర్ those వద్దు అవసరం లేదా.
ఎందుకన్నా అన్నా?
వద్దురా నీ దోస్తారా వద్దు, నువ్వు వద్దురా వద్దురా, నీ కాలు మొక్తా వెళ్ళిపో.
అంతేనా నా ప్రేమ అన్నా? నా నా పేరు ప్రేమ లేదా అన్నా నీకు?
వద్దు.
లేదా అన్నా?
అరే నాకు కాలు మొక్కలు గాయస్ చూడండి గాయస్, బ్లాక్ మెయిల్ చేస్తున్నా.
నీ కాలు మొక్తా అన్నా, నేను బ్లాక్మెయిల్ చేసి కాలు మొక్తా అన్నా, ప్లీజ్ అన్నా, అన్నా ప్లీజ్ అన్నా. ఇగో అరే ఎందుకు వద్దన్నా?
అరే వద్దురా, ఏమైతుంది? అరే పాపం మంచి అట్లా ఏద్దు, వద్దు Babbu వద్దు, ఏయ్ వద్దు వద్దు అంటున్నాడు కూడా వద్దు అంటున్నా.
ఇగో వాళ్ళ దోస్త్ వచ్చిండు,
ఏ పోమ్మా బయటికి, నేను రాను నేను రాను, నేను నాకు అవసరం కూడా లేదు.
బయటికి రా, బయటికి. నేను చెప్పేదాకా ఏడికి పోవద్దు నువ్వు, ఇట్రా. ఎందుకు అవసరం లేదు.
వద్దురా బై, నేను వినారా పాప, వద్దు.
లేవ్వనా అన్నా? అరే లేవ్వనా?
లోపల అమ్మాయి కావాలని చెప్పి లొల్లి చేస్తున్నాడు.
ఎందుకు అవసరం లేదు.
వద్దురా భయ్, నేను విన్నారా బాబు?
లేవనా అన్నా?
వద్దు.
అరే లేవనా? అరే ఉండకూడదు.
అగో చైనా
ఇగో ఇప్పుడు ఏం చేస్తాం అంటే ఇప్పుడు వెళ్ళి వర్షితకి చెప్పి పైకి రమ్మంటాడు. అరే ఏం చేస్తున్నావు ఇక్కడ?
ఏమైంది? ఈడెందుకు పట్టుకొచ్చినావు?
నువ్వు ఇక్కడ అన్నం తింటున్నావా? Babbu ఎక్కడున్నాడు?
ఏమో నాకేం తెలుసు, నాకు తెలియదు అన్న గురించి అడగకనా.
ఎందుకు మాట్లాడుతుంది బబ్బుతోటి?
అదే ఏంటిదంత కోపం? బాగుంది.
నాకు తెలియదు అన్న, నన్ను ఎందుకు అడుగుతున్నావు?
కొత్త అమ్మాయి ఎక్కడుంది?
ఆమె గురించి నన్ను ఎందుకు అడుగుతున్నావు? ఆమె నాకు తెలుసా?
Babbu ఆ అమ్మాయిని తీసుకొచ్చి పైకి పోయిండు,
షాక్ అయ్యావా?
అన్న దగ్గర పోయిండు.
అన్న నువ్వు జోక్ చేస్తున్నావు, నాకు తెలుసు.
జోక్ కాదు, కావాలంటే చూడు, అన్న దగ్గర పైన ఛానల్లో తీసుకొస్తా అని చెప్పి లొల్లి చేస్తున్నాడు.
పైన ఉన్నాడా? నిజం చెప్పన్నా?
ఏమైనా ఉంటుందా వాడికి ఇప్పుడు?
అన్న చూడు, ఆమెని పెట్టుకోద్దన్న. ఏ అన్న చూడన్నా నాటకాలు చేస్తున్నా, ఈమె ఏమేమి కొత్త కొత్త కథలు పడుతుండు.
Babbu గాడికి
వేస్ట్ గాడు Babbu కొత్త అమ్మాయిని తీసుకో ఛానల్కి రమ్మని అన్న చెప్తున్నట్ట.
అవుదా?
వద్దు అన్న.
ఎందుకొద్దు గాయస్ చూసుకోరి అన్ననే అన్న ఒప్పుకోను.
గైస్ నాకైతే తెలియదు, నాకు తెలియదు. అరే వద్దురా బాబు, ఎంత అని చేస్తారా నేను?
అన్నా బులా ఏంది అన్న ఉండనా పాపం అన్న ఆడపిల్ల అన్న మా దోస్తానా
తమాషా చేస్తున్నా. అరే కాదురా భయ్, ఆడపిల్లనే అక్క చెప్పు.
దోస్తానా అంటే నువ్వు మళ్ళా దొంగ చేస్తున్నారు అన్న.
అరే ఎంత మంది రా భయ్, వద్దు అవసరం లేదు. అరే నీది మంచిగుందిరా భయ్, నీది.
లాస్ట్ లాస్ట్ అన్న లాస్ట్ అన్న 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 ప్లీజ్ అన్న కాలు మొక్కుతా అన్న ప్లీజ్ కాలు మొక్కుతాను అన్న అన్న ప్లీజ్ అన్న.
నేను ఒక్కరితో ఉంటున్నా, నువ్వు కూడా ఒక్కరితోనే ఉండు. నువ్వు కాలు మొక్కినా నేను కూడా నీ కాలు మొక్కుతా అంతే.
అరే అన్న నేను కూడా మొక్కుతాను అన్న అన్న ప్లీజ్ అన్న.
అరే నేను ఒక్కరితో ఉన్నా, నువ్వు కూడా ఒక్కరితోనే ఉండాలి అంతే.
ఓహో ఇది భలే ఉంది అబ్బా.
అరే వీడియో వీడియో ఏం తీయ బాబు,
వీడియో తీయురి, వీడియో పడుతుంది పక్క చూసుకోరి.
మంచిగా ఉన్నా స్మార్ట్గా.
ఏ చెప్పు మాట్లాడు అన్న, నేను వస్తాను బాబు వస్తుంది.
వస్తావా? ఇది చేస్తున్నావు
అరే ఎందుకు అరే ఆగనా ఎందుకు వచ్చానా ప్లీజ్
అన్న ప్లీజ్ అన్న వస్తా.
వద్దు అవసరం లేదు.
అన్న ప్లీజ్ అరే అన్న ప్లీజ్ అన్న అన్న
సో గైస్ నాకైతే ఏం తెలియదు, వీళ్ళనే నాకేం తెలియదు, ఏంటి లేదు.
ఏడికి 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 ఆగనా అన్న ఎందుకు వద్దానా వచ్చి నాతో ఉంటుంది
అరే వద్దురా బాబు, నా మా ఏం చేస్తావు వచ్చి చదువుకోరా మీరు. ఎన్ని ఓ క్లాక్ వస్తావు?
ఎప్పుడు రావాలన్నా?
వద్దు అవసరం లేదు, ఎప్పుడు రావాలి నేను పిలుస్తాను అప్పుడు.
బాబు, ఎప్పుడు పిలిస్తే అప్పుడు వస్తాను చెప్పు.
ఎప్పుడు పిలుస్తే అప్పుడు వస్తావు, వద్దు అవసరం లేదు నాడు. అరే వర్షితారా,
తమ్మున్నా మరిస్తా కాదు ఇవి జెస్సీ
ఆమె ఊక కొడుతుందన్న ఆయనని.
కొడితే కొడుతుంది, ఏం
కొడుతుంది ఈమె కొట్టే ప్రేమ చూసుకుంటుందా? మంచిగా చూసుకుంటుంది.
అరే అందరు అరే Babbu, అరే వద్దురా మజాక్ ఆడకండి వద్దు.
అన్న అన్న ప్లీజ్. ఎందుకు మజాక్ ఆడక?
అరే Babbu అడుగురా Babbu.
మజాక్ ఆడతలే నేను, మంచిగా అడిగినప్పుడు లొల్లి పెట్టుకుంటా నేను.
ఏం లొల్లి లొల్లి పెట్టుకున్నా ఏం పెట్టుకున్నా అవసరం లేదు.
అన్న
నేను వద్దురా నీ కాలు మొత్తం వద్దు.
నేను కాలుతాను ప్లీజ్.
ఏం లేదు ఆగు.
पापा बोलो उन्हें चैनल में आते बोलो.
నో అవసరం లేదు.
हाँ
హలో మీ అమ్మి ఫోన్ చేస్తున్నా.
हाँ और क्या? అరే మా అమ్మకి ఎందుకురా?
ఏం చేస్తున్నావు Babbu నువ్వు? ఏం కథ పడుతున్నావు? అన్న చూడన్నా ఇట్లా చేస్తున్నావు.
ఇద్దరికి మీ ఇష్టం, ఏమి చేస్తావు?
ఏంది ఏం చేస్తావు?
ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు, ఏం చెప్పినావు ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు,
ఇప్పుడు చెప్పు ఏంది?
ఛానల్ వస్తాయి, ఛానల్ వస్తాయి.
ఇప్పుడు చెప్పు.
అగో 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 అగో.
నేను రానియా
Raja Raja Chola Milky Bambola Aballe Chalo village anta why why Leela.
అన్న చూడన్నా.
అరే నువ్వు అట్లా చేయొద్దు, తప్పు అది. నేను ఎప్పుడు అర్థమైందా?
నువ్వు కూడా అట్లా చేద్దానా? నీది కూడా తప్పే, నీది కూడా తప్పే.
నువ్వు అట్లా చేయకు, మీరు మాట్లాడుకోరు.
మా మాట్లాడుతుంది వస్తుంది, ఓకే అని చెప్పు.
లే లే ఓకే ఓకే
నేను ఓకే అని చెప్ప.
అన్న మీరు
వర్షిత చెప్తానే పిలుస్తారా?
ఓర్
ఆడపిల్లలు మోసం చేస్తున్నావు, సిగ్గులేదారా నీకు?
అవును, ఎందుకు మోసం చేస్తున్నా? మా దోస్తానా ఆమె?
ఏం దోస్తురా, ఏడికెళ్ళి వచ్చింది దోస్తు?
ఆమె
అన్ని రోజుల నుంచి ఏడవైంది.
అక్క నువ్వే చేసినావు కదా మొన్నటి నుంచి ఆ పిల్లతోనే తిరుగుతున్నావు కదా.
తిరగని తిరుగుతా దునియా కావాలా ఆమె?
ఎంతమంది కావాలరా? ఎంతమంది కావాలో చెప్పన్నా? మొన్న నేనైనా
ఏయ్ నువ్వేది కొట్ట నడు వెళ్ళిపోయి ఫస్ట్.
అరే ఇగో ఇంతమంది అన్న.
కాదన్న, మొన్న నేనైపోయినా తర్వాత ఈ పిల్లని తెచ్చుకుంది, పిల్ల అయిపోయినాక ఇంకో పిల్ల తెచ్చుకుంటాడా?
అరే
బావు నాకు
నిన్న ఒక ఆనందం తెచ్చుకోలేదా? అన్నతో మాట్లాడుతున్నా,
నేను ఆమె నీతో మాట్లాడితే ఎక్కువ మాట్లాడికి వెళ్ళిపో నువ్వు గజ్జి
రేయ్ నువ్వు ఆమెతో ఎక్కువ మాట్లాడకు, మర్చిపోయినది ఇప్పుడు చెప్తున్నా.
నేనే నీతో మాట్లాడుతున్నా.
దగ్గర రాకు నువ్వు.
ఏందిరా?
ఏంది ఏంది కొడతావా?
ఏంది ఏంది ఏందిరా ఏంది?
ఏందన్నా ఏందన్నా
ఓ అరుస్తున్నాడు భయ్యుడు, ఎదురు మాట్లాడుతున్నారు నువ్వు.
సో గైస్ చూడండి, కొట్టేసింది గాయస్, కొట్టేసింది గాయస్, కొట్టేసింది గాయస్.
కొట్టలే కొట్టలే. సరే చూసుకొని అన్న మనసు చాలా మెత్తది, ఒప్పుకుంటాడు పక్క.
అరే వద్దురా, నా మాట వద్దు మాకు. మీ చాలా మెత్తదిరా, అందరు ఒత్తుకోర్రా. ఇగో మీ మమ్మీ వాళ్ళ పిలు.
అలా మమ్మీ నేనే మాట్లాడినా పోయి
అవురా నాకు మాట్లాడిపోయా కానీ నేనైతే ఛానల్లో పెట్టుకోను, ఫోన్లో గిన్నె కాదు.
ఫోన్లో మాట్లాడు.
మీ మమ్మీ డాడీని పిలు, నేను మాట్లాడతాను.
నేను కూడా రాకపోతే
ఓ వాడు ఇంటికి పోయి తీసుకొస్తాడు
రాకు రాకని చెప్పన్నా, రాకని చెప్పు, రాకని చెప్పు.
రాకు, అవసరం లేదు, రాకు.
ఇద్దరు వెళ్ళిపోండి, పోండి, ఏం అవసరం లేదు, వెళ్ళిపోండి.
గైస్ గైస్ Babbu ని తీసేస్తున్నా, వర్షిత ఉంటది, మీరు ఇద్దరు చేసుకోరు.
వర్షితో చేసుకుంటాం.
నువ్వు
దా వెళ్ళిపోయిందా మనం.
ఏంద్రా ఏం చేస్తున్నావురా?
అన్న బండి కాలబెట్టేసేయాలి, ఏం అవసరం
బండి కాలు పెడుతూ నేను కాలు పెడతా.
నువ్వు అనుకున్నట్టు చిన్న పోరాడు కాదు.
అరే ఏంద్రా
ఏందన్నా
ఏం రా చేతులు చెప్తున్నావు?
ఏం బాక్సింగ్ పోగానే హీరో అయిపోతున్నావు అరా నువ్వు?
బాక్సింగ్ కాదన్నా దోస్త్. ఏం వెనకాలరా ఇటుండు.
అన్న చెప్పు.
చెప్పను, చెప్ప అంటున్నాను ఆమె.
అది అది అది
అరే ఇప్పుడు ఇప్పుడు వస్తే నీకు ఏమవుద్ది?
ఫస్ట్ చెల్లైతుంది, చెల్లైతే
కాదు అన్న, నేను చెప్పేది నాన్న.
ఏంద్రా ఏం చేస్తాంరా?
అట్లా నేను వెళ్ళిపోతా. ఏ దా వెళ్ళిపోం మనం.
ఏంద్రా Babbu నాకు
ప్లీజ్
ఏం ప్లీజ్?
అన్న ఆడాలని బతిని నడిపించుకోద్దా? చీ ఇంత గలీజ్ అథూ చీ ఆడాలని గలీజ్.
అయ్యా అన్న తూ అన్నాడు అన్న, ఉంచేసిండు అన్న.
ఆడాలని చీ, అట్లా ఉంచేలే అన్న చెప్తున్నా.
ముఖం మీద ఈడ ఉంచిండు. గైస్, ఈడ పడ్డా.
ఆడాలని బతిని నడిపించుకోవద్దు ఫ్రెండ్స్.
అరే ఇదేంట్రా ఇట్లా సెట్ కాదురా, నేను ఒక మాట చెప్తా.
నాకైతే నీకెందుకు కాదు?
నీకు ఆ, సరే ఈమెకి ఇప్పటికే అన్ని సర్ప్రైజ్ గిఫ్ట్ ఇస్తా, ఓకేనా నీకు?
అట్లా చేస్తే నాకు కూడా కావాలి.
ఆ? నీకెందుకురా?
ఆ, నీకెందుకు?
ఎందుకు మళ్ళీ రేపు ఈమె కూడా ఇవ్వమంటావు?
ఆ, ఇవ్వ, ఇయ్యాలా మరి?
ఆ, ఇయ్యాలా?
చెల్లె
ఆ, నీకెందుకు చెల్లెకి కదా ఇప్పిస్తుంది.
మాట్లాడు, రిప్లై రిప్లై కావాలి నాకు.
అంతే నా ప్రేమ లేదా అన్న నా పైన?
అరే, ఆగు, ఆగు.
ఆగు, ఆగు.
ఇగో, ఇగో, సీరియస్ నేను చెప్తున్నా. ఏ పాప నీ పేరు?
పాప కాదు జెస్సీ.
ఆ, ఇను. మీ ఇంట్లో పిలుస్తారా, మీ డాడీని పిలుస్తారా? అప్పుడు మాట్లాడితే. ఇప్పుడు స్కూల్ పోరా మీరు?
పోరు.
ఆ? స్కూల్ పోయినా
ఆమెను ఏమనకు నువ్వు.
ఏంటి మమ్మీ ఎవడీడు?
అరే నీకు నువ్వు ఎందుకు కల్పించినావు?
అదే చెప్పిన, ఎందుకు తీసుకొచ్చావు అంటే "ఆ, నా ఇష్టం నా ఫ్రెండ్ అంటున్నాడు.
ఆ, చాలా తప్పనే ఇది.
మీ మమ్మీ మీ డాడీని తీసుకురా, నేను
అన్న, నా పైన ప్రేమ ఉంటే
సరేరా బాయ్, వాళ్ళ ఇంటికి ఇంటికి పోయి మాట్లాడదాం.
ఆడ వాళ్ళ ఇంటి పోయి మాట్లాడదామా?
ఆ, ఇంటికి ఆ,
అట్లా వద్దు, అట్లా వద్దు. మనం డైరెక్ట్.
ఆడి ఇంట్లో ఆడే మాట్లాడేసినాడు మొత్తం.
ఆ,
ఏం మాట్లాడినావు? సరే నేను ఏమంటున్నా, నేను వస్తారా? అరే స్కూల్ స్టార్ట్ అయినా స్కూల్
స్కూల్ పోతా, ఈమె తీసుకోతా, ఈమె మా స్కూల్ వేసేసి.
ఎవరికి? నేనెందుకు వేస్తా? ఆమెకి వేస్తా.
ఆమెకి ఎందుకు ఇస్తావు?
ఆవ్.
వద్దు.
ఆ, హారిక మంచిగా ఉంటుందా చెప్పు?
అట్లాంటి వాళ్ళని నా దగ్గర పెట్టుకోను.
నీకు నచ్చిందా? నీకు నచ్చిందా స్పందన?
నాకు నచ్చింది. వాళ్ళ వాళ్ళ దోస్తా నా దోస్తా.
నీకు బాగా మదం ఎక్కిందిరా గోవర్ధన. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ.
అన్ని యాక్సెప్ట్ చేసినారు, అది ఊరుకోను రా నేను.
అంతేనా అన్న?
అంతే, ఏమైనా చేసుకో.
వస్తే నచ్చినట్టు చేస్తే నాకు
ఆ, అన్నీ ఆ. రేపు ఇంకొక అమ్మాయిని తెస్తే ఏందిరా?
చల్ జా చల్ జా బోలో.
ఇవాళ ఈమె వచ్చింది, రేపు పది మంది వస్తారు, అందరూ పెట్టుకుంటారా?
అరే ఏమైనా లాస్ట్ అన్న, ఇంకొకరిని తీసుకురా నువ్వు.
నన్ను లాస్ట్ అన్నాడు, ఇంకో అమ్మాయిని తెచ్చుకుంటాడు, ఆమె లాస్ట్ అన్నాడు.
లే, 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 ఇది లాస్ట్ అన్న. ఏమంటే గజ్జి లాస్ట్ అన్న.
ఏం గజ్జిరా నువ్వురా గజ్జి, అర్థమైందా?
యా.
ఆ, ఆగో.
చూసినా చిల్ల.
నో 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 నో, వద్దురా, కంట్రోల్.
పోనీ కొట్టకు, పోనీ వద్దు.
ఏ, అన్నా, నువ్వు కొడితే కొట్టేసి ఇప్పుడు ఆమెను.
ఏం కొడతావు?
ఏందిరో వాల్యూమ్ పెంచిన.
నువ్వెందుకు కొడతావు?
ఆ, మళ్ళీ నువ్వు ఎందుకు కొడతావు? నువ్వెందుకు? ఆ, నువ్వు ఆమె కొట్టాలా?
ఆ? ఆమెను కొడతా మరి.
ఆ.
ఏయ్, ఏం కొట్టావు?
వద్దు, అవసరం లేదు. ఏ పోమా నువ్వు పోయి మీ ఇంట్లో పట్టుకోరా, ఇంట్లో పట్టుకొని వచ్చినా మాట్లాడతాను.
ఏ, పోయి, నడు, నడు. మా ఇంటికి పో,
నువ్వు అసలు ఎందుకు తెచ్చినావు ఆమెకి?
నేను ఎక్కడ తీసుకొచ్చా? వాడిది పోయి తీసుకొచ్చిండు.
ఈయన తెచ్చుకుంటుండే, ఆయన మాట్లాడుకుంటుండు.
అదేనా మీ మమ్మీకి వీళ్ళు, మీ మమ్మీకి తెలుసా ఇట్లా?
తెలుసు.
ఆ, మొన్న వీడియో తీసింది ఏమన్నా?
తెలుసు.
ఏమల్లే మంచిగా ఉందా నాన్న?
మంచిగా ఉంది.
ఏం లేదు, నేను ఒకటి చూపిస్తా, చదువు. చదివితే మీరు ఓకే అయితే నేను అది చేస్తాను. ఇగో ఈమె చూడు, ఈ ఈ పారాగ్రాఫ్ మొత్తం, ఇగో ఈ పారాగ్రాఫ్ చూడు, ఈమెతో ఎట్లా చదివిస్తా.
A day that I cannot forget. There, there are many days in my life. Of this is the day when the result of my class fifth examination was declared.
ఆ, అంత వద్దు, ఈమె చిన్నది ఇస్తా నీకు, నీకు చిన్నది ఇస్తా. అదేముంది చెప్పు, ఇది చదువు, ఇదేముంది? ఆ.
అబ్జర్వ్.
నువ్వెందుకు చెప్తున్నావురా?
చెప్పినానా? ఆమె చెప్పింది, ఆమె చెప్తే నేను చెప్పి నేర్చుకున్నాను.
ఆ.
నీ దగ్గర చాలా శాఖలు ఉన్నాయా?
ఈ చదువుతాడు. నేను ఒకటే చెప్తున్నా గైస్, నాకేం లేదు, నేను చెప్తున్నా మీకు ఎంటర్టైన్మెంట్ చేయని.
నీకు నేను ఎక్కువనా వర్ష ఎక్కువనా?
అరే ఊరుకోరా నాకు.
ఏయ్! నేను నేను నువ్వు నేను అలా.
నీ హైట్ కి నువ్వు మాట్లాడే మాటలకి ఏమైనా సంబంధం ఉందా?
సో గైస్ ఇంకా ఇంకోటి చెప్పేస్తున్నా, నేను నేను ఇగో ఇప్పటికెళ్ళి నేను ఎవరికి ఏం సపోర్ట్ చేయ ఏం చేయాలి, లాస్ట్ నాకే తిట్లు పడుతున్నాయి. బాయ్స్ ఫ్యామిలీ ఆ Babbu అని మూడు ఛానల్ చేస్తా, మిగతా ఈ ఛానల్ గిన్నెలు నాకు తెలియదు. ఆ, హారిక వాళ్ళ ఛానల్ ఒకటి చేస్తా, గర్ల్స్ ఛానల్.
I am also going to school, చెప్పు.
టెన్షన్ నాకు వద్దు.
ఇప్పుడు స్కూల్ పోతారుగా.
స్కూల్ అదే అంటున్నా, స్కూల్ అంటున్నారా భయ్?
రే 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 ఏంట్రా ఇది?
ఏంది ఇది నేనా? ఏంది?
ఎందుకు ఆయన రెస్ట్ ఎందుకేమో?
ఇప్పుడు నువ్వు స్కూల్ పోతే నాకే కదరా ప్రెషర్ పడేది, ఇప్పుడు నేను ఒక్కనే చేయాలి కదా.
వస్తానా? ఎందుకు రానా?
వద్దు, అవసరం లేదు, స్కూల్ అయిపోయినాక రా.
ఫ్రెండ్స్
లాస్ట్ ఇయర్ ఏమైంది నేను చెప్తా అయినాడు గైస్. లాస్ట్ ఇయర్ ఆ వేరే స్కూల్లో వేసిన, ఆ స్కూల్లో చాలా స్ట్రిక్ట్ ఉండే. ఆ, వీడు స్కూల్ పోతే మాత్రం అందరు యూట్యూబ్ చేస్తున్నారని మేడం నాకు తిట్టింది. ఇప్పుడు మళ్ళా నేను ప్రైవేట్ స్కూల్లో వేసిన, ఆ, ఆ స్కూల్లో కూడా అట్లనే చేస్తే కుదరదు. అందుకే నేను ఏమంటున్నా, షూట్స్ కి తక్కువ వస్తాడు, కావాల్సంటే నేను కూడా కొన్ని ఛానల్ తక్కువ చేస్తా. ఆ, కొన్ని ఛానల్ సాటర్డే సండే అన్ని వీడియోలు తీసేస్తా నేను. ఆ, తర్వాత ఏదైనా ఉంటే ప్లాన్ చేద్దాం. ఇప్పుడు ప్రెసెంట్ అయితే తలకాయ నొప్పి నేను పెట్టుకోలేను. ఏయ్, చదువుకోరి పోరి. అమ్మా నువ్వు పో, మీ మమ్మీ డాడీని పట్టుకురా, నేను మాట్లాడతా. పో.
ఏందా కయ్యడు మాట్లాడు.
ఏందిరా?
ఏంది?
ఎదవ ఎట్టకారాలు వద్దు.
అరే నేను
ఆ, ఆమె కూడా పెట్టుకుంటా.
అరే.
అండ్ ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
సో గైస్ ఫైనల్ అయితే నేనైతే ఒకటి చెప్తున్నా, వాళ్ళ ఇంట్లో సరే నేను మాట్లాడతా. ప్రెసెంట్ అయితే ఆ, వీళ్ళకైతే
సండే సాటర్డే ఓకే.
చూసాం చూసామన్నా చూసామన్నా వద్దు వద్దు వద్దు
చూసాం.
వద్దు.
ఏడ్ చేసేస్తావు? చేసేస్తాడట.
ఏందిరా?
ఏంది?
ఏంది?
ఏందన్నా?
ఏంది చూసినావా? ఫస్ట్ ఏంది అన్నాడు, ఏందిరా అన్నాడు తర్వాత.
ఆ, ఏందన్నా? ఏ. ఆ సార్, నాకు కోపం వచ్చింది.
స్టార్టింగ్ నుంచి ఫ్రెండ్ కదరా మీరిద్దరు.
ఎవరు?
ఆ, ఆమె పైసలు ఎన్ని తిన్నవురా నువ్వు?
ఏంది నేనే పెట్టినా నీకు నెక్లెస్ రోడ్ పోయినప్పుడు నేనే పెట్టినా మొత్తం పైసలు.
మళ్ళీ ఎప్పుడే పోయినప్పుడు నేనే తినిపిస్తాను.
ఆ.
ఎనభై రూపాయలు మొన్న ఎక్కిండు కదా.
అన్నా నేను పెట్టినా కూడా వీళ్ళే అనుకుంటారు.
గైస్, చూసిరా, ఎనభై రూపాయలు గచ్చుపు ఈయన పై- ఈమె పైసలు తినేసి వీడు.
నేనా?
ఆ.
ఎన్ని పైసలు తిన్నా మా తల్లి నా దగ్గర?
రోజు ఒక థమ్స్ అప్ కంపల్సరీ కావాలి నాకు.
నువ్వే చేస్తున్నావా?
ఆ.